ఒంగోలు నగరంలోని నూతనంగా అరవింద్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో అత్యంత అరుదైన వైద్య ప్రక్రియ నిర్వహించినట్లు హాస్పిటల్ అధినేత డాక్టర్ మందలపు నరేంద్రబాబు తెలియజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, 24 సంవత్సరాల వయసు గల యువకుడు గత 4 నెలలుగా కడుపు నొప్పితో బాధపడుతూ గుంటూరు, నరసరావుపేటలోని పలు హాస్పిటల్స్లో చూపించుకోగా డాక్టర్లు ప్యాంక్రియాస్ ప్రాబ్లం ఉందని, దానికి తప్పనిసరిగా ఆపరేషన్ అవసరమని చెప్పారు. అయితే తరువాత సదరు పేషెంట్ ఒంగోలులోని అరవింద్ హాస్పిటల్లో డాక్టర్ని సంప్రదించగా ఆపరేషన్ అవసరం లేకుండా వైద్యం సాధ్యమని ఎండోస్కోపిక్ సిస్టోగ్రాస్టోస్టమీ అనే వైద్య ప్రక్రియని విజయవంతంగా పూర్తి చేశారు. ఈ ప్రక్రియ అయిన కొద్ది గంటల్లోనే పేషెంట్కు నొప్పి నుండి పూర్తి ఉపశమనం లభించిందని డాక్టర్ వివరించారు. కేవలం 24 గంటల్లోనే పేషెంట్ని డిశ్చార్జ్ కూడా చేస్తున్నట్లు చెప్పారు. ఈ సందర్భంగా ప్రకాశం జిల్లాలోనే మొట్టమొదటిసారిగా ఎండోసోనోగ్రామ్, ఎండో బ్రాంకియల్ అల్ట్రాసౌండ్ వంటి అధునాతన పరికరాలు అరవింద్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఏర్పాటు చేసినట్లు, సుశిక్షితులైన వైద్య సిబ్బంది 24 గంటలు వైద్య సేవలు అందిస్తారని, ఈ అన్ని సౌకర్యాలను నగర ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని డాక్టర్ మందలపు నరేంద్రబాబు తెలిపారు.
ఏంటి అంటే మనం ఒంగోలులో ఒక అత్యాధునిక పరికరాలతో ఒక నూతన ఇన్వెస్టిగేషన్ ఒకటి చేస్తున్నామండి. పేషెంట్కి ట్రీట్మెంట్ కోసమని ఒక నూతన పద్ధతిలో ఒక పేషెంట్కి మనం నయం చేస్తున్నాం అన్నమాట. ఏంటి ఆ పద్ధతి అంటే, పేషెంట్ ఒక 24 ఏళ్ళ అబ్బాయి, 24 ఏళ్ళ అబ్బాయికి ఆల్కహాల్ అంటే మద్యపానం వల్ల లైక్ ప్యాంక్రియాస్ అనే గ్రంథి వాచిపోయి దాని లోపల నీటి గుల్ల ఫామ్ అయింది. యూజువల్గా ఇది ఆపరేషన్ ద్వారా కానీ లేకపోతే క్రమేపీ అదే తగ్గుతుందని కానీ వెయిట్ చేస్తూ ఉంటాం అన్నమాట. కానీ ఈ అబ్బాయికి 4 నెలల నుంచి ఇదే ఇబ్బందితోటి బాధపడుతూ ఉన్నాడు. దానివల్ల కంటిన్యూస్గా కడుపు నొప్పి, ఇంకా ఆకలి లేకపోవడం, అంటే కొంచెం తిన్న వెంటనే కడుపు నిండిపోవడం, ఇలాంటి ఇబ్బందులతోటి పేషెంట్ బాధపడిపోతూ ఉన్నాడు. సో ఇప్పుడు మనం ఏం చేసాము అంటే ఎండోస్కోపిక్ అల్ట్రాసౌండ్ అనే ఒక కొత్త పద్ధతి ద్వారా, ఎండోస్కోపిక్ అల్ట్రాసౌండ్ అంటే ఏంటి అంటే నోటి ద్వారా పైప్ పోనిచ్చేసి కడుపు లోపల స్కానింగ్ చేసి ఆ ప్యాంక్రియాస్లో ఉన్న నీటి గుల్లని ఐడెంటిఫై చేసి దాని లోపల ఉన్న నీటిని ఎండోస్కోపీ ద్వారా కోత లేకుండా ఒక స్టెంట్ ద్వారా నీటిని బయటకి తీసుకొచ్చే విధానం అన్నమాట. దాన్ని ఎండోస్కోపిక్ అల్ట్రాసౌండ్ సిస్టోగ్యాస్ట్రోస్టమీ అంటారు. ఈ ప్రొసీజర్ వల్ల ఉపయోగం ఏంటి అంటే, ఈ పేషెంట్ నిన్న మొన్నటి దాకా కూడా సివియర్గా పెయిన్తో అండ్ నొప్పితోటి లేకపోతే జ్వరం వచ్చి ఆ ఇన్ఫెక్షన్ వచ్చి ఆ ఇబ్బందితో ఉన్నాడు. ఇప్పుడు చూస్తే మీరు లైక్ పేషెంట్ కంప్లీట్లీ సిమ్టమ్ ఫ్రీగా అసలు ఏమీ ఇబ్బంది లేనట్లుగా ఒక రోజులోనే అంత సిగ్నిఫికెంట్ ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. అదే రోజు ఇవాళ డిశ్చార్జ్ కూడా పేషెంట్కి ప్లాన్ చేసుకున్నాం అనమాట. సో ఇది ఈ ప్రొసీజర్ యొక్క ప్రత్యేకత అండి. కానీ 15% మందికి అది ఎంత సివియారిటీలోకి వెళ్తుందంటే అప్పుడప్పుడు దాని లోపల రక్తస్రావం జరగటం, అప్పుడప్పుడు ప్రాణానికి కూడా ప్రమాదం అయ్యే అవకాశం ఉంటుంది. ఈ ఫుడ్ అనేది అంటే ఆహారం అనేది తీసుకోలేనప్పుడు పేషెంట్ క్షీణించిపోతాడు. క్రమేపీ ఆయన బరువు అనేది తగ్గిపోవడం, ఇంకా బలహీనత పడిపోవడం, వైటమిన్ డెఫిషియన్సీస్ అన్నీ వస్తుంటాయి.
ఆల్కహాల్ వల్లేనా?
ఆల్కహాల్ వల్ల ఈ ఇబ్బంది వచ్చింది.
ఏ ఊరండి వాళ్ళది? పేరు అది?
నాగరాజ్ కురిచేడు అండి, నాగరాజు అబ్బాయి పేరు, 24 ఏళ్ళ అబ్బాయి.
కురిచేడు. మీరు ఎప్పుడు చేశారు ఇది?
ఇది నిన్న సాయంత్రం చేస్తున్నామండి.
ఇంతకుముందు ఎక్కడైనా చూయించుకున్నారా?
గుంటూరులో చేపించాము, నర్సంపేట.
అంటే మాకు తెలిసిన అతను ఆర్ఎంపీ గారు ఉన్నారు. అతను సార్ బాగా చేస్తారని చెప్పారు. బాగా చేస్తారు, అది కాక అమౌంట్ తక్కువలో చేస్తారు అని చెప్పేసరికి వచ్చేసాము.
ఈ ప్రొసీజర్ తగ్గి చేయరండి. మనం ఏంటంటే పేషెంట్కి బాగా అందుబాటులో ఉండేదానిలాగా ప్రొసీజర్ అనేది చేస్తున్నాం అన్నమాట. పేషెంట్ ఇంప్రూవ్మెంట్ అనేది లక్ష్యంగా చూసుకుంటా.
ఈ ఆరోగ్యశ్రీ అది రాలేదు?
ఆరోగ్యశ్రీ ఇంకా రాలేదండి. అంటే మనకి ఇంకా పర్మనెంట్ రిజిస్ట్రేషన్ రాలేదు. టెంపరీ రిజిస్ట్రేషన్ తోటి హాస్పిటల్ రన్ చేస్తున్నాం. పర్మనెంట్ రిజిస్ట్రేషన్ ఇన్సూరెన్స్ అనేవి త్వరలో అప్లై చేస్తున్నాం.
ఇన్సూరెన్స్లు అవి ఉన్నాయా?
పర్మనెంట్ రిజిస్ట్రేషన్ వచ్చాక అవన్నీ అప్లై చేస్తున్నాం.
ఇంకో ప్రొసీజర్ చెప్పు.
నా పేరు doctor Bhanuteja, DM pulmonology, interventional పల్మనాలజిస్ట్ని. So ఈ బ్రాంచ్కి సంబంధించి ఈ ప్రొసీజర్స్ చేసేవాళ్ళు ఒంగోలులో మనమే మొట్టమొదటిగా పెట్టాము ఈ పరికరాలు ఇవన్నీ. సో ఈ మీటింగ్కి ముఖ్య కారణం ఏంటంటే జనాలకి అవేర్నెస్ పెంచడం కోసం. సో ఇప్పుడు మనం ఒక వారంలో మనం హాస్పిటల్ పెట్టి నెల రోజులు అవుతుంది. సో విత్ ఇన్ 1 మంత్ మనం మన సర్వీసెస్ని జనాలు బాగా అర్థం చేసుకొని వినియోగించుకుంటున్నారు అని చెప్పడం కోసం. కేవలం మెట్రో సిటీస్లో మాత్రమే చేసే అన్ని టెస్టులు, అన్ని పరికరాలు మనం ఇక్కడ పెట్టాము. అండ్ పేషెంట్స్ కూడా బాగా అర్థం చేసుకొని వాళ్ళ రిసీవింగ్ కూడా బాగుంది. ఎండోబ్రాంకియల్ అల్ట్రాసౌండ్ అనే ఒక పరీక్ష మనం ఫస్ట్ 1 మంత్లోనే పెట్టిన ఫస్ట్ 10 డేస్లోనే ఒక పేషెంట్కి చేయడం జరిగింది. అండ్ ఆ టెస్ట్ చేసి అదే రోజు సాయంత్రం మనం పేషెంట్ని కూడా డిశ్చార్జ్ చేయడం జరిగింది. ఎండోబ్రాంకియల్ అల్ట్రాసౌండ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీడియాస్టినం. మీడియాస్టినం అంటే మధ్యవక్షం అంటారు. ఊపిరితిత్తులకి వెన్నుకి మధ్యలో ఉండే ప్రదేశం. ఆ చోట మనకి గడ్డలు వచ్చినప్పుడు బయాప్సీ అంతకుముందు మెడలో కానీ ఛాతిలో కానీ ఘాటు పెట్టి బయాప్సీ చేయాల్సి వచ్చేది. సో అటువంటి అవసరం లేకుండా మనం ఒక చిన్న ఘాటు కూడా లేకుండా నోటి ద్వారా స్కోప్ని పాస్ చేసి దాని ద్వారా అల్ట్రాసౌండ్ చేసి చిన్న నీడిల్ని పెట్టి మనం ముఖ పరీక్ష చేసి అతనికి డయాగ్నోసిస్ చేసాం. సో ఈ పరీక్షకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ గడ్డలకు కారణం క్యాన్సరా ఇన్ఫెక్షనా అనేది చూసుకోవడం. సో ఆ పేషెంట్కి మనం ఆ గడ్డలో పరీక్ష చేసి ఇది క్యాన్సర్ కాదు ఇన్ఫెక్షనే అని నిర్ధారించడం జరిగింది. ఆ పేషెంట్ 2 రోజుల క్రితం మనకి రివ్యూ కూడా వచ్చారు. అద్దంకికి సంబంధించిన పేషెంట్ డాక్టర్ వంశీ గారు రెఫర్ చేశారు. సో ఆ పేషెంట్ వచ్చినప్పుడు హీఈస్ వెరీ హ్యాపీ. అంటే క్యాన్సర్ కాదు, ఆ గడ్డలకు కారణం క్యాన్సర్ కాదు ఇన్ఫెక్షన్ అని మనం నిర్ధారించి ఆ ఇన్ఫెక్షన్కి తగ్గ ట్రీట్మెంట్ కూడా ఇచ్చాము. ఎక్స్రే కూడా ఇంప్రూవ్ అయింది. అండ్ పేషెంట్ నడుచుకుంటూ మన హాస్పిటల్కి అద్దంకి నుంచి వచ్చి వెంటనే వెళ్ళిపోవడం జరిగింది. అండ్ ఈ రెండు అరుదైన ప్రొసీజర్స్కి మనకి ఎనస్థీషియా డాక్టర్ వెంకటేష్ గారు ఎనస్థీషియా అందించారు. సో అంటే ఆ ప్రొసీజర్స్ మనం ఎనస్థీషియా అండర్లోనే చేయాల్సి వస్తుంది. సో మా ప్రొసీజర్స్ని అర్థం చేసుకొని ఎనస్థీషియా సపోర్ట్ కూడా చాలా బాగుంది. And it is about timely referral of the patient. So మన బ్రహ్మేశ్వర్ సార్ కూడా ఈ అబ్బాయిని చూసి సర్జరీ కాదు మీకు ఇంతకన్నా బెటర్ ప్రొసీజర్ ఉంది అని అర్థం చేసుకొని వెంటనే నరేంద్ర గారికి రెఫర్ చేశారు. And it is about timely referral and timely intervention. So thanks to doctor Brahmeshwar sir and doctor Venkatesh also.
ఎప్పుడు ఎప్పుడు కానీ పేషెంట్కి ఇంత చిన్న వయసులో మేజర్ సర్జరీస్ అయితే దాని తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. అలాంటి ప్రాబ్లమ్స్ని అవాయిడ్ చేయడానికి మనకి డాక్టర్ బ్రహ్మేశ్వరరావు గారు వెంటనే మనకి మెడికల్ గ్యాస్ట్రో సైడ్ నుంచి ఎండోస్కోపిక్ అల్ట్రాసౌండ్ ప్రొసీజర్ కోసం రిఫర్ చేస్తున్నారు. So thanks to both of our team, so Brahmeswara గారు అండ్ వెంకటేష్ ఎనస్థెటిస్ట్.
And మనం చేసిన ఈ అరుదైన ప్రొసీజర్స్ కూడా ఇంకొక ప్రత్యేకత ఏంటంటే పేషెంట్స్ని మనం వారం రోజులు 10 రోజులు ఉంచుకోవడం ఏమీ ఉండదు. So same day or immediate next day మనం పేషెంట్ని కూడా డిశ్చార్జ్ చేసేస్తున్నాం. అండ్ ఈ పేషెంట్ కూడా he is ready for discharge today మీరు చూసుకుంటే.
వెంకటేష్ అనెస్థీషియా, ఓకేనా? నా పేరు డాక్టర్ వెంకటేష్, అనెస్థీషియా. నాకు 8 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. మేజర్ సిటీస్ పూణే, హైదరాబాద్, విశాఖపట్నం ఇలాంటి ఏరియాస్లో చేసి 4 ఇయర్స్ బ్యాక్ ఒంగోలుకి వచ్చాను. అలాంటి మేజర్ సిటీస్లో కూడాను నేను ఈ ప్రొసీజర్స్ ఇంత ఫ్లూయెంట్గా, ఇంత కోఆర్డినేషన్ తోటి, ఇంత మంచి ఎక్విప్మెంట్తో ఉన్న హాస్పిటల్స్ చాలా అరుదుగా చూశాను. అంటే మేజర్ హాస్పిటల్స్ లైక్ అపోలో అలాంటి వాటిలో ఒకటి రెండు హాస్పిటల్స్లో ఇలా చేయటం చూశాను. కానీ ప్రైవేట్ హాస్పిటల్స్ ఇలా సెటప్ పెట్టుకొని చేసిన హాస్పిటల్స్ చాలా అరుదుగా ఉంది. వీళ్ళ కోఆర్డినేషన్ కానీ, వీళ్ళ టైమింగ్ కానీ, క్విక్గా ప్రొసీజర్ చేయటము, patient recovery, patient discharge criteria ఇవన్నీ పర్ఫెక్ట్గా ఉండటం వలన వీళ్ళ పేషెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఉంటున్నారు. I wish them all the best.
Doctor Brahmeswararao, నేను సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ అండి. మొట్టమొదట నాగరాజు అనే పేషెంట్ వచ్చినప్పుడు తను చెప్పాడు, గుంటూరు, నర్సరావుపేట అంతా వెళ్ళినప్పుడు ఆపరేషన్ మాత్రమే చెప్పారని. ఎందుకు ఆపరేషనే చెప్పారు? ఈ ప్రాబ్లంకి ఆపరేషన్ ఒకటే సొల్యూషనా అంటే ఎందుకు వేరే ఆప్షన్స్ గురించి ఆయనకు చెప్పలేదు? వేరే ఈ ప్రొసీజర్ ఇంకెక్కడ చేయట్లేదు. అందువల్ల అందరూ సరే ఆపరేషన్ చేసేసుకో, ఇది అక్కడ చేయట్లేదు, హైదరాబాద్ వెళ్ళాలి, హైదరాబాద్లో ఇంత కాస్ట్ అవుతుంది, నువ్వు పెట్టుకోలేవు, నువ్వు ఈ ఆపరేషన్ చేసుకో అని చెప్పారు. అయితే మొదటిసారి వచ్చినప్పుడు అబ్బాయి వయసు, ఆ సిస్ట్ యొక్క లక్షణం ఇవన్నీ చూసి మన దగ్గర ఈ సౌకర్యం కొత్తగా ఏర్పాటు చేయబడింది మన అరవింద్ స్పెషాలిటీ హాస్పిటల్లో. సో ఖచ్చితంగా ఇది మనం ఒకసారి ట్రై చేయాలని మనం ఇక్కడ పంపిస్తే డాక్టర్ గారు నరేంద్ర గారు చూసి సిటీ స్కాన్ అది చూసుకొని ఎస్ ఈ ప్రొసీజర్కి అనువుగా ఉంది అని సక్సెస్ఫుల్గా చేశారు. This the first time in Ongole that ఈ ప్రొసీజర్ చేయటం అనేది అండ్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు. సో ఆ విధంగా పేషెంట్ ఎంతో బెనిఫిట్ అయ్యాడు. ఇప్పుడు మనం ఈ పేషెంట్కి ఆపరేషన్ చేస్తే కనుక కనీసం 1 వీక్ 10 days hospital ఉండాలి కంపల్సరీగా. అది ఆరోగ్యశ్రీ కింద అయినా పేషెంట్కి ఎంతో ఇబ్బంది, అది ఆ కుట్లు నొప్పి అదంతా. ఇప్పుడు ఈ నిన్న నైట్ ప్రొసీజర్ చేశారు, ఇవాళ డిశ్చార్జ్ అవుతున్నాడు పేషెంట్. అక్కడే తెలుస్తుంది మనకి ప్రొసీజర్ యొక్క అడ్వాంటేజ్. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇది కేవలం చెన్నై, హైదరాబాద్, విజయవాడ లాంటి పెద్ద నగరాల్లోనే చేస్తారు. అట్లాంటిది ఒంగోలులో మనకి సౌకర్యం వచ్చింది కాబట్టి ప్రజలు దీన్ని ఉపయోగించుకోవాలని నా మనవి. ఎండోస్కోపీ పరంగా ఎంతో అడ్వాన్స్డ్ చికిత్సలు ఇప్పుడు మనకు అందుబాటులో వచ్చినాయి ఒంగోలులో. అవి సద్వినియోగం చేసుకుంటే విజయవాడ, హైదరాబాద్ లాంటి దూర ప్రాంతాలకు వెళ్ళి అక్కడ ఉండి వైద్యం చేసుకున్నంత ఇబ్బంది లేకుండా ఒంగోలులోనే ఈ సౌకర్యాలు ఇప్పుడు అందుబాటులో ఉన్నాయండి.
అంతకుముందు నాకు బాగా పెయిన్ వచ్చేది, అంటే డైలీ వచ్చేది. ఇప్పుడు నైటు సారు చేశారు, ఆపరేషన్ లాంటి చేశారు లోపలికేసి. ఇప్పుడైతే పర్వాలేదు, మాట్లాడుతున్నా కానీ నాకు పెయిన్ వస్తానే ఉండిద్ది అప్పుడు. కానీ మరి నిన్న చేశారు నైటు, నిన్న నైట్ రాలేదు, ఇవాళ మార్నింగ్ అసలు రాలేదు. బాగుందా అని అడిగాడు, బాగానే ఉందన్నాను. డిశ్చార్జ్ అవుతా అంటే డిశ్చార్జ్ అవుతాను సార్, బాగానే ఉంది సార్, అసలు ఇబ్బంది లేదన్నాను. అంటే నడుస్తున్నా కానీ పెయిన్ వస్తానే ఉండిద్ది నాకు.
ఇప్పుడు దీని తర్వాత బాగానే ఉందా?
ఇప్పుడైతే వాకింగ్ టైప్లో చేస్తుంటాను.
ఏం పని చేస్తాను? ఏం చేస్తాను?
నేను మోటార్ ఫీల్డ్. అంతకుముందు ఇట్లా కూర్చున్నా కానీ బాడీ పెయిన్ కానీ వచ్చింది లైట్గా, ఇప్పుడు అదేం లేదు,
కుట్లు కోతలు ఏమైనా ఉన్నాయా?
అసలు ఏమి లేవు.
వెళ్ళాం సార్ మేము. వెళ్తే ఎక్కడ ఆపరేషన్ చేయాలన్నారు. చేయలేకపోతే మేము ఇక్కడికి వచ్చాము, ఒంగోలు వచ్చాము హాస్పిటల్ కాడికి. వచ్చిన తర్వాత సార్ చేశాడు ఆపరేషన్. చేసినాక మా బాబుకు బాగానే ఉంది. నిన్ననే చేసింది. ఇప్పుడు నొప్పి ఏం రావట్లా, బాగానే చేశాడు, బాగానే ఉంది సార్. ఇంతకుముందు అసలు నిలబడలేడు, అల్లాడిపోయేవాడు.
ఎన్ని రోజుల నుంచి బాగాలేదు అబ్బాయికి?
4 నెలలు అయింది. గుంటూరు పోయాము, నర్సాపేట చూపించాము, విజయవాడ కూడా పోయి వచ్చాము. అయినా మందుల వల్ల తగ్గల. ఇక్కడికి వచ్చాము, ఆపరేషన్ చేశాడు, తగ్గి బాగానే ఉంది.
ఇప్పుడు ఎలా ఉంది?